మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది శాంపుల్ ప్రభుత్వము శాంపుల్ సీఎం శాంపుల్ స్కీములు అండ్ శాంపుల్ గ్యారెంటీలు ఇప్పుడు కొత్తగా మన జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ నిలబెట్టిన క్యాండిడేట్ కూడా శాంపుల్ క్యాండిడేట్ ఎందుకంటున్నా అంటే ఎంఐఎం నుంచి తీసుకొని వచ్చి శాంపుల్ గా కాంగ్రెస్ లో టికెట్ ఇచ్చిండు ఆరు గ్యారెంటీలు ఇచ్చిండు ఆరు గ్యారెంటీలు కూడా అన్ని శాంపులే దళిత బంధు అప్పుడేమో బీఆర్ఎస్ ఉన్నప్పుడు దళిత బంధు అన్నారు బీసీ బంధు అన్నారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు అన్ని శాంపులే ఇక ఈ కాంగ్రెస్ వచ్చినాక వీళ్ళు ఆలకంటే ఇంకెక్కువ బేటా సవార్ షేర్ అన్నట్టుగా వాళ్ళేమో మోసం చేసిపోయినట్టు వీళ్ళు కూడా అట్లనే మోసం చేసింది వీళ్ళేంది కంప్లీట్ గా హామీలు ఆరు గ్యారంటీలు తులం బంగారం రెండు వేల ఐదు వందలు నాలుగు వేలు నిరుద్యోగ భృతి అని అన్నారు రైతు భరోసా అని అన్నారు అన్ని శాంపులే ఒకటి ఇద్దరికి ఇచ్చిండ్రు శాంపుల్ చేసిపోయినారు పాపం ఈ మధ్య నిరుద్యోగులకు కూడా రెండు లక్షలు ఇస్తా అని చెప్పి అందులో కూడా యాభై వేలే ఇచ్చిండు గిట్లు ఉంటది కాంగ్రెస్ ప్రభుత్వంతో బీజేపీ జూబ్లీ హిల్స్ లో గెలిపియ్యాలి ఎందుకు అని అంటే బీజేపీ అంటే శాంపుల్ కాదు బీజేపీ అంటే ఫుల్ టైం వర్క్ చేసే కార్యకర్తలు వాళ్ళు మొత్తము దేశం కోసం రాష్ట్రం కోసం పనిచేస్తారు కాబట్టి అట్లాంటి నాయకులని ఈసారి మాత్రం జూబ్లీ హిల్స్ లో మనం గెలిపించుకోవాలి మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు మాటలు ఎట్లుండే మాటలు ఏమో కొండలు దాటుతాయి పనులు మాత్రం కనీసం గల్లీలు కూడా దాటాయి జూబ్లీ హిల్స్ లో మూడు సార్లు టిఆర్ఎస్ ఎమ్మెల్యే ని గెలిపించింది అంట నేను ఒక మూడు రోజుల నుంచి చూస్తున్నా ఏడజోడు మోడీ వంగుతున్నాయి చూడు మోడీలు లేడన వంగుతాయి కానీ మరీ ఎక్కువనే ఈడ పట్టించుకునే నాదులు లేడు మళ్ళా అందరు కార్పొరేటర్లె లాలే అంతాలే ఇట్లుంటది కాబట్టి జూబ్లీ హిల్స్ ప్రజల దయచేసి ఈసారి బీజేపీని గెలిపించండి కమలం పువ్వు గుర్తుకి ఓటేయండి మీరు కమలం పువ్వు గుర్తుని జూబ్లీస్ లో గెలిపిస్తే మీకు చేసిన తప్పుడు హామీలకు అన్నిటి కూడా పోరాడి న్యాయం జరిగే వరకు మీ వెంబడి ఉండేది బీజేపీని దయచేసి బీజేపీని గెలిపించండి